Radio Veritas ప్రేక్షకులకు వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామంన స్వాగతం, సుస్వాగతం. ఈ దినం నా సువిశేషంలో పరిసయ్యులు యేసు ప్రభుని పరలోకం నుండి ఒక గుర్తును చూపమని కోరుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, వారిని యేసు ప్రభు ఈ దినమున మీరు ఎలా గుర్తును కోరుతున్నారు అని వారి పరిసయ్యులను దుయ్యబడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, యేసు ప్రభు చేసేటటువంటి అద్భుతాలను చూస్తూ ఉన్నారు. యేసు ప్రభు యొక్క బోధనలు చూస్తూ ఉన్నారు. యేసు ప్రభు యొక్క బోధనలు ఆలకిస్తూ ఉన్నారు. యేసు ప్రభు ఇచ్చేటటువంటి స్వస్థతలను చూస్తూ ఉన్నారు. అన్నీ చూసినా కానీ ఈ పరిసయ్యుల యొక్క వక్రబుద్ధికి యేసు ప్రభు వారిని ఈ దినమున దుయ్యబడుతూ ఉన్నారు. యేసు ప్రభు చేసేటటువంటి ప్రతి ఒక్క పనిని వారు చూస్తూనే యేసు ప్రభు చేసేటటువంటి ప్రతి పనిలో ఏదో ఒక తప్పును పట్టుకోవాలని, ఏదో ఒక నెపంను మోపాలని, యేసు ప్రభు మీద ఏదో ఒకటి ఆరోపణ చేయాలని వారు ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ సమయం కోసం వారు చూస్తూ ఉన్నారు. అయితే యేసు ప్రభు గ్రీకు దేశస్థురాలైనటువంటి ఆ స్త్రీ యొక్క కుమార్తెకు పట్టిన దయ్యాన్ని వదిలించడము వారు చూశారు. మూగా చెవిటివానికి స్వస్థతనివ్వటము, నాలుగు వేల మందికి ఆహారాన్ని పంచగా ఏడు గంపల మిగిలి ఉన్నటువంటి ఆహారంను చూసినా కానీ, ఇంకనూ వాళ్ళు ఇన్ని అద్భుతాలు చూసినా కానీ ఇంకా పరలోకం నుండి వారి యొక్క గుర్తు కావాలని కోరుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, గ్రీకులైతేనేమో వారికి ఎక్కువ జ్ఞానము కావాలని చూస్తూ ఉంటారు. యూదులైతే వారు అద్భుత క్రియలు, పరలోకం నుండి గురుతులు కావాలని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే యేసు ప్రభు మీకు ఎటువంటి గురుతు ఇవ్వబడదని యేసు ప్రభు ఖరాఖండిగా తేల్చి చెప్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఇటువంటి వారు మన సమాజంలో కూడా ఇంకా ఎందరో ఉన్నారు. యేసు ప్రభు చేసేటటువంటి అద్భుతాలను చూస్తూనే ఉన్నారు. యేసు ప్రభు నుండి పొందినటువంటి మేలులను ఆస్వాదిస్తూనే ఉన్నారు. యేసు ప్రభు యొక్క బోధనలు ఆలకిస్తూనే ఉన్నారు. యేసు ప్రభు యొక్క పేరిట ఎన్నో సాక్ష్యాలు ఈ రోజున చెప్పబడుతున్నవి. వాటన్నిటిని చూస్తూనే ఉన్నారు, వింటూనే ఉన్నారు. అయినా కానీ ఇంకా యేసు ప్రభు తమ జీవితంలో ఇది చేస్తేనే ఆయన దేవుడు, మేము కోరిన కోరికను తీరిస్తేనే దేవుడు, యేసు ప్రభు మా జీవితంలో మా కుటుంబంలో ఇది చేస్తేనే మేము చర్చికి వెళ్తాము, యేసు ప్రభు మాకు ఇది చేస్తేనే మేము బైబిల్ చదువుతాము, యేసు ప్రభు మాకు ఈ మేలును చేస్తేనే మేము ఆయన ఆరాధిస్తాము అని వాళ్ళు షరతులు పెట్టుకుని ఉండేటటువంటి వారు ఎందరో ఉన్నారు.
ఇటువంటి వారందరూ ఇంకా గుర్తును చూస్తూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, అటువంటి వారందరూ పరిసయ్యుల మాదిరిగానే గురుతును యేసు ప్రభువును కోరుకుంటూ ఉన్నారు. నాకు ఈ స్వస్థత కలిగితే, నాకు మంచి జరిగితే, నా ఈ కోరిక తీరితే నేను ఆ ప్రభువుని ఆరాధిస్తానని షరతులు పెట్టుకొని ప్రభుని వాళ్ళు పరీక్షిస్తూ ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, మనము ఆ ప్రభువు మనకు ఇచ్చేటటువంటి గుర్తు కాదు. ఈ రోజున మనకు కావలసినది ప్రభువు చేస్తూ ఉన్నాడు, ఆయన కార్యాలను చేస్తూ ఉన్నాడు, అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నాడు, స్వస్థత కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ చూసి కూడా నీవు ఆయనను విశ్వసించకుండా, నీవు ఆయన యందు విశ్వాసం ఉంచకుండా, నీవు ఎలా ఎప్పుడును నాకు చేయాలి, నాకు ఇది చేయాలి, నాకు అది చేయాలి, అప్పుడే ఆయన నేను ప్రభువుగా స్వీకరిస్తాను, అంగీకరిస్తాను అని షరతులు పెట్టుకునేటటువంటి బిడ్డలు, విశ్వాసులు ఎందరో ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, నీవు కూడా పరిసయ్యుడు మాదిరిగా ఉండకూడదు. నీవు కూడా పరిసయ్యుడు మాదిరిగా గురుతును కోరవద్దు. నీవు ప్రభు చేసినటువంటి అద్భుతాలు చూడు, ప్రభువు చేస్తున్నటువంటి స్వస్థతను చూడు, ప్రభువు పేరిట ఎందరో సాక్ష్యాలు ఇస్తున్నారు, వాటన్నీ స్వీకరించి ఆ ప్రభువును నీవు రక్షకుడిగా, ఆ ప్రభువును నీవు మెస్సయ్యగా నీవు స్వీకరిస్తే నీ జీవితంలో అద్భుతాలు అవే జరుగుతూ ఉంటవి. కనుక షరతులు పెట్టుకొని విశ్వాసంలో నువ్వు ఎదగడానికి ప్రయత్నం చేయొద్దు. షరతులు లేకుండా ఆ ప్రభుని సంపూర్ణ విశ్వాసంతో నీవు అంగీకరించిన యెడల నీ జీవితంలో ఆ ప్రభు ఒక మెస్సయ్యగా ఎల్లప్పుడూ అద్భుతాలు చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్.